రేపే వైకుంఠ ఏకాదశి. ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని జనాల నమ్మకం. మరి అలాంటి విష్ణు సహస్రనామాలు ఎలా వచ్చాయో తెలుసుకోవాలని ఉంది కదా. శ్రీమన్నారాయణుడి ఆరాధనలో విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ఇప్పుడంటే విష్ణు సహస్రనామాలు పలు భాషల్లో అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిని మొదటిసారి ఎవరు పఠించారో రాశారో చూద్దామా మరి? విష్ణు సహస్రనామాలు అంటే విష్ణుమూర్తి గొప్పదనాన్ని కీర్తించే 1000 నామాలు. మహాభారత సమయంలో వీటిని మొదటిసారి పలికింది భీష్ముడు. అందుకే ఇందులో భీష్మ ఉవాచ అనే ప్రత్యేక ప్రస్తావన వస్తుంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు విష్ణు సహస్రనామాలను వినిపించాడు. భీష్ముడు వాటిని పలుకుతున్నంతసేపు అక్కడున్న కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షి తదితరులు శ్రద్ధగా విన్నారే తప్ప ఎవరూ రాసేందుకు ప్రయత్నించలేదు. అంతా అయిపోయాక వాటిని గ్రంథస్థం చేస్తే బాగుండేదనే ఆలోచన అందరికీ వచ్చిందట. అప్పుడు కృష్ణుడు సలహాతో సహదేవుడు ఈశ్వరుడిని పూజించి స్ఫటికను పొంది దాని సాయంతో ఆ నామాలను మళ్ళీ మళ్ళీ వినిపించేలా చేస్తే వ్యాస మహర్షి వాటిని లిఖిత రూపంలో నమోదు చేశాడు. ఆ విధంగా మనకు విష్ణు సహస్రనామాలు అందుబాటులోకి వచ్చాయి. అందుకే స్ఫటికాన్ని అతి పురాతనమైన టేప్ రికార్డర్గా కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి కూడా పేర్కొనడం విశేషం. మొత్తానికి ఇన్నాళ్లకి విష్ణు సహస్రనామాలు ఎలా వచ్చాయో తెలుసుకునే అవకాశం మనందరికీ కూడా కలిగింది. ఇక రేపే వైకుంఠ ఏకాదశి. వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడే సమయం. అదేనండి ధనుర్మాసం.
ఇక్కడ ఓ చిన్న విషయాన్ని ప్రస్తావిస్తాను. ఈ సమయంలో గుళ్ళన్నీ కూడా విపరీతమైనటువంటి భక్తులతో నిండిపోయి ఉంటాయి. కాబట్టి అన్ని జాగ్రత్తలు పాటించి ఆ దైవ దర్శనాన్ని చేసుకుని ఆ విష్ణుమూర్తి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తలు వహించండి. అంతేకాకుండా చిన్నపిల్లలను పెద్దవారిని తీసుకువెళ్ళేటప్పుడు ఈ జాగ్రత్తలు మరీ ఎక్కువగా ఉండాలి. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని చక్కగా మీరు ఆ విష్ణుమూర్తిని దర్శించుకొని హాయిగా అందరూ కూడా ఇంటికి వచ్చేయండి. అలాగే భక్తి భావంతో మీ ఇంట్లో ఉన్న ఈ యొక్క దేవుడి గదిలో కూడా మీరు చక్కగా ప్రశాంతంగా కూర్చొని విష్ణు సహస్రనామాలు చదువుకోండి. 10 మందిలో చదవాలనే నియమమేమీ లేదు. ప్రశాంతంగా మనం ఒక్కళ్ళమే కూర్చొని కూడా ఆ నామాలన్నీ కూడా చదువుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ప్రతి పండుగను అలాగే ఏదైనా ప్రత్యేక సందర్భాలలో వచ్చే అన్ని విశేషాలను మనము చక్కగా జరుపుకోవచ్చు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవచ్చు. ఓకే, మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. ఇక బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మీకు నేను వీడియో పెట్టినప్పుడంతా నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీలు చూసుకొని నా వీడియోలను చూడండి.